హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. మీరు చూస్తున్న మొక్కలు వచ్చేసి వాటర్ క్యాబేజీ ప్లాంట్స్ అన్నమాట. వీటిని లక్ష్మీ కమలాలని కూడా అంటారు. వీటిని ఇంట్లోనే చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మనం వీటిని ఒక్క మొక్క ఉంటే చాలండి, వీటిని వందల మొక్కలుగా తయారు చేసుకోవచ్చు. దీనికి వాటర్ అనేది మార్చాల్సిన అవసరం లేదండి. వాటర్ అనేది ఎక్కువగా మారుస్తూ ఉంటే గనక మొక్కలు అనేవి చనిపోతాయి. అలాగే పెద్దగా వచ్చిన వాటర్ క్యాబేజీలకి కింద వేర్లు అయితే తీసేయచ్చండి. దానివల్ల పక్క నుంచి పిలకల్లాగా కొత్త మొక్కలు అయితే వస్తాయన్నమాట. ఈ మొక్కలు వేసుకున్న టబ్లో చేపలను అయితే వేసుకోకూడదండి. ఎందుకంటే అవి వేర్లు అనేవి ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతాయి కదా, అందుకని ఇందులో చేపలను అయితే వేయకండి. వాటర్ లిల్లీ ప్లాంట్స్లో చేపలను అయితే వేసుకోవచ్చు, వాటర్ క్యాబేజీస్లో చేపలను అయితే వేసుకోకూడదు. ఈ లక్ష్మీ కమలాలు ఇలా పెద్ద సైజులో రావాలి అంటే కింద మట్టి అనేది వేసుకోవాలండి. మట్టి వేసుకుని ఆ తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత ఈ మొక్కలను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే మొక్కకి ఆ మట్టి నుంచి బలం అనేది వచ్చి మొక్క పెద్ద సైజులో రావడానికి ఉపయోగపడుతుంది. దీని సన్లైట్ విషయానికి వస్తే ఇప్పుడు చూపిస్తున్నవి వచ్చేసి సన్లైట్లో ఉన్నాయండి. కొంచెం కలర్ అయితే తగ్గాయి. ఇందాక చూపించినవి కొంచెం నీడలో అయితే ఉన్నాయండి. కలర్ అయితే గ్రీన్గా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.